ఏ పంపు తీసుకున్నా ఫ్రీ డెలివరీ ఉంటుంది. ఇది ఉంది ఇది అని ఏం లేదు, ఈ నెల పెట్టడం వచ్చే నెల అనేది ఏం లేదు.
ఉమ్.
మూడు వందల అరవై ఐదు రోజులు నేను ఎన్ని రోజులు ఈ ఫీల్డ్ ఉంటే అన్ని రోజులు మొత్తం ఫ్రీ డెలివరీ. నా విషయంలో ఏంటంటే క్వాలిటీ ఇవ్వాలి కస్టమర్కు.
అవును
క్వాలిటీ ఇస్తే ఒక సంవత్సరం నుంచి పది సంవత్సరాల వరకు వాళ్ళకి లైఫ్ వస్తుంది.
అవును
నాసి రకం పంపులు ఇచ్చి ఈ సంవత్సరం కొని వచ్చే సంవత్సరం కొంచెం పంపులు నేను నమ్మను.
ఓకే.
క్వాలిటీ విషయంలో వీపీఆర్ మాత్రం ఎప్పుడు కూడా కాంప్రమైజ్ కాడు.
ఇది రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి స్ప్రే పంపులకు అతిపెద్ద ఇండస్ట్రీ విపిఆర్ అగ్రో ఇండస్ట్రీస్ నల్గొండలో ఉన్నాము. ఇక్కడ కనిపిస్తుంది కదా, రకరకాల స్ప్రే పంప్స్ ఉన్నాయి. Tractor స్ప్రే పంపులో ఉన్నటువంటి ప్రతి ఒక్క మోడల్ విపిఆర్ అగ్రో ఇండస్ట్రీస్ వల్ల ఉన్నాయి. క్వాలిటీలో అదేవిధంగా రైతులకు అందుబాటు ధరలో ఈ ఈ స్ప్రే పంపులు తీసుకురావడం జరుగుతుంది. ఈ రోజు ఈ వీడియోలో ట్రాక్టర్కి అవసరమైనటువంటి అన్ని రకాల పంపుల యొక్క ధరలు, వాటి యొక్క ఉపయోగాలు, వాటిలో ఉన్నటువంటి మోడల్స్, వాటి యొక్క ప్రత్యేకతల గురించి వివరించడానికి మనతో పాటు వచ్చేసి విపిఆర్ అగ్రో ఇండస్ట్రీస్ ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి ఒక్కొక్క పంపు దగ్గరికి వెళ్ళి దాని ప్రత్యేకతలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ప్రశాంత్ రెడ్డి గారు, రకరకాల స్ప్రే పంపులు తీసుకొచ్చారు.
నమస్తే. అవును
ఇంతకుముందే మన ఛానల్లో ప్రతి ఒక్క పంపు దాని యొక్క ప్రత్యేకత గురించి తెలుసుకున్నాం.
అవును.
ఇప్పుడేమో అన్ని ఒకటే దగ్గర తీసుకొచ్చారు. ఏంది ఫస్ట్ మీ స్ప్రే పంపు యొక్క క్వాలిటీ గురించి చెప్పండి, మీ దగ్గర స్పెషాలిటీ.
ముందుగా రైతు మిత్రులందరికీ నమస్తే. మనం దాదాపుగా ఫార్మర్ ఫీడ్బ్యాక్స్ అన్ని రకరకాల మనం ఏరియాని బట్టి డిస్ట్రిక్ట్ బట్టి కూడా మొత్తం చేసినాము.
అవును,
అంటే కొంతమందికి ఏంటంటే అన్ని పంపులు కలిపి కూడా చేయండి అనేది కొంతమంది రైతులు అడగడం జరిగింది.
ఓకే.
ప్లస్ మన దగ్గర మేజర్ క్వాలిటీ వచ్చేసి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి iron, only original Tata iron ఉంటుంది, only original Tata iron.
మన దగ్గర వచ్చేసి
Plus ఏంటంటే పైపు, ఈ పైప్కి వచ్చేసరికి ఏంటంటే మార్కెట్లో వచ్చేసి మన దానికి తేడా ఏంటి, మనది ఓన్లీ డ్యూట్రాన్. డ్యూట్రాన్ అని బయట అయితే నార్మల్ పైప్ ఇస్తారు.
ఓకే, బయట అయితే ఏమి ఇస్తారు?
నేను రెండు వ్యత్యాసాలు చెప్తా. ఈ డ్యూట్రాన్ పైప్ వచ్చేసి మాకు వచ్చి దాదాపు పన్నెండు వేల రూపాయలు పదమూడు వేల రూపాయలు ట్రాన్స్పోర్ట్తో మాకు వస్తుంది. Only pipe three hundred meters. అదే వేరే కంపెనీలో ఏమవుతుందంటే six thousand six thousand five hundred అనే ప్రైస్ రావడం జరుగుతుంది.
అచ్చా అచ్చా,
అంటే ఇక్కడనే మీకు దాదాపు ఒక ఆరు వేల నుంచి ఏడు వేల రూపాయలు పైపు తేడా వస్తుంది.
తేడా వచ్చే
ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఐరన్, ఐరన్లో మనం వచ్చేసి ఓన్లీ టాటా టాటా అపోలో మాత్రమే వాడతాం, ముద్ర ఉంటుంది, మనం వేరే ఐరన్ ఏది కూడా వాడము.
దీని మీద ముద్ర ఉంటుందా టాటా?
ప్లస్ ఏంటంటే మనకు వన్ ఇయర్ ఫ్రేమ్ వారంటీ ఇస్తున్నాము, frame warranty one year ఇస్తున్నాము.
Frame warranty ఎవరి ఇయర్ కూడా
ఎవరు ఎవరి ఇయర్ అంటే కొంతమంది వాళ్ళ ఇష్టము, ఇరిగిన వాళ్ళు ఇప్పుడు మనం ఇరగదు కాకపోతే కస్టమర్ కొంతమంది ఇవ్వండి సాటిస్ఫాక్షన్ కోసం అని కూడా చెప్తున్నారు. వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం వన్ ఇయర్ వారంటీ కూడా ఇస్తున్నాం.
అంటే ఫ్రేమ్ మీ దగ్గర తీసుకుపోయినాక ఇరిగిపోయిందంటే తీసుకొస్తే రీప్లేస్.
మీకేమన్నా కింద మధ్యలో కింది భాగాన్ని వరకు ఏమన్నా ఇరిగిపోయిందంటే మీ కొత్త ఫ్రేమ్ రీప్లేస్మెంట్ ఇచ్చేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను నేను, క్వాలిటీ ఉంటుంది.
అచ్చా, ఇది అది మీ Spray Pump క్వాలిటీ అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఉన్న మోడల్ గురించి చెప్పండి సార్, ఇదేంది?
ఇప్పుడు ఇక్కడ ఉన్న ఫస్ట్ మోడల్ వచ్చేసి మా మినీలో వచ్చేసి టూ హండ్రెడ్ లీటర్స్, అంటే చిన్న ట్రాక్టర్లకు ట్వంటీ హెచ్పి నుంచి సిక్స్టీన్ హెచ్పి బండ్లకు twenty five H P thirty H P వరకు టూ హండ్రెడ్ లీటర్స్ వాడతారు.
Two hundred litres. Okay.
ఇది ఫస్ట్ మోడల్. దీనికి వచ్చేసి seven point five H P pump వస్తుంది, టూ హండ్రెడ్ మీటర్స్ పైప్ వస్తుంది, ఒక హైడ్రాలిక్ పైపు, ప్లస్ మనకు ఒక రెండు గన్నులు, twenty five feet water filling pipe వస్తుంది.
ఎంత కాస్ట్? ఎంత?
దీని కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ పడుతుంది, యాభై ఐదు వేలు పడుతుంది.
యాభై ఐదు వేలు. ఇదైతే
ఇది వచ్చేసి టూ ఇన్ వన్ మోడల్, అంటే త్రీ హండ్రెడ్ లీటర్స్లోనే అది సింగిల్, ఇది త్రీ హండ్రెడ్ లీటర్స్లో వచ్చేసి టూ ఇన్ వన్ మోడల్.
అదేమో సింగిల్. ఓకే.
దీనికి వచ్చేసి పైన డ్యూట్రాన్ ten mm two hundred meters వస్తుంది. టెన్ హెచ్పి కానీ ట్వెల్వ్ హెచ్పి కస్టమర్ బేస్ని బట్టి సెవెన్ పాయింట్ ఫైవ్ కావాలంటే ఏది కావాలంటే ట్వెల్వ్ హెచ్పి కూడా ప్రొవైడ్ చేస్తాము.
ఇది మినీ ట్రాక్టర్లకు పనిచేస్తుంది.
ఇది మినీ ట్రాక్టర్లకు త్రీ హండ్రెడ్ లీటర్స్. కొంతమంది ఏంటంటే థర్టీ హెచ్పికి ట్వంటీ ఎయిట్ ఈ బండికి సంబంధించి ఇది సరిపోతుంది మన దగ్గర.
దీని కాస్ట్ ఎంత?
ఎంత?
దీని కాస్ట్ వచ్చేసి మనకు సెవెంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ పడుతుంది. ఇది ఇది సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్.
అది సిక్స్టీ ఫైవ్, అది ఫిఫ్టీ ఫైవ్, ఇది సిక్స్టీ.
ఇది మినీలో టూ హండ్రెడ్ లీటర్స్ ఉంటుంది, త్రీ హండ్రెడ్ లీటర్స్ ఉంటుంది. ఒక ట్యాంక్ వేరియన్స్ ఒకటే చేంజ్ అవుతుంది, ఒక two thousand three thousand rupees variance ఉంటుంది. ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ఇది ఉంటుంది.
ఇదైతే అరవై ఐదు వేలు టూ ఇన్ వన్ మోడల్.
ఇది వచ్చేసి ఇది టూ ఇన్ వన్ మోడల్, ఇది సెవెంటీ ఫైవ్ థౌసండ్. ఇది ఇది three hundred litres, ఆ three hundred litres capacity one year.
ఇది seventy five, three hundred litres capacity. దీనికి హెచ్డి పంప్ ఏమి ఇస్తారు?
దీనికి టెన్ హెచ్పి ఇస్తాము. అంటే కస్టమర్ బేస్డ్ వాళ్ళకు టెన్ హెచ్పి అంటే టెన్ హెచ్పి ఇస్తాము, ట్వెల్వ్ హెచ్పి అంటే ట్వెల్వ్ హెచ్పి ఇస్తాము, సెవెన్ పాయింట్ ఫైవ్ కావాలంటే సెవెన్ పాయింట్ ఫైవ్ ఇస్తాము. దాని వల్ల కొంచెం తక్కువ హెచ్పి తీసుకుంటేనేమో ఒక టూ త్రీ థౌసండ్ తగ్గుతుంది, ఎక్కువ హెచ్పి తీసుకున్నా రెండు మూడు వేలు వ్యత్యాసం అనేది ఉంటుంటుంది.
ఇది రెండు మోడల్ అన్నట్టు.
ఈ రెండు మోడల్స్.
ఇక్కడ ఈ మోడలు
ఇప్పుడు వచ్చేసి త్రీ ఇన్ వన్ మోడల్, మినీలో త్రీ ఇన్ వన్. ఇది three hundred litres, two hundred meters pipe, ten H P కానీ twelve H P H D P pump, plus back side boom rod వస్తుంది.
okay, అచ్చా, దానికేమో బూమ్ రాడ్ రాదు.
బూమ్ రాడ్ వచ్చేసి మనకు దానికి బూమ్ రాడ్ రాదు, దీనికి బూమ్ రాడ్ వస్తుంది. ఇది వచ్చేసి twenty four feet boom rod వస్తుంది.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి దాదాపు ఒక eighty thousand eighty five thousand వరకు ఉంటుంది. పైన దీని పైప్ వచ్చేసి two hundred meters Dutron ten mm వస్తుంది. టెన్ హెచ్పి ట్వెల్వ్ హెచ్పి కానీ పంపు రావడం జరుగుతుంది. మూడు గన్నులు వస్తాయి, ప్లస్ ఎక్స్ట్రా ఒకటి మనం స్పేర్ కూడా ఇస్తున్నాము. Plus twenty five feet water filling pipe వస్తుంది. Back side twenty four feet boom rod, nozzles వచ్చేసి బ్రాస్ నాజిల్స్ ట్వంటీ నాజిల్స్ రావడం జరుగుతుంది.
దీనికి బూమ్ రాడ్ కూడా వస్తుంది, బూమ్ రాడ్ వస్తుంది, వైపర్ వస్తుంది, ప్లస్ పైన పైప్ వస్తుంది, ప్లస్ హెచ్డిపి పంపు.
బూమ్ రాడ్ కూడా వస్తుంది, హెచ్డి పంప్ కూడా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఆల్మోస్ట్ ఎయిటీ ఫైవ్ థౌసండ్ నుంచి నైంటీ థౌసండ్ మధ్యలో ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ ఫార్మర్ ఒక ట్వెల్వ్ హెచ్పి కావాలనుకో రెండు మూడు వేలు ఎక్కువ తక్కువ అనేది రావడం జరుగుతుంది.
ఓకే, ఇది ఒక మోడల్ అన్నట్టు.
ఇది ఒక మోడల్.
ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఇంకే మోడల్ సార్? ఇది పెద్ద మోడల్స్ అనుకుంటా ఇక్కడ.
ఇది ఇది వచ్చేసి పెద్ద మోడల్. ఇది ఫైవ్ హండ్రెడ్ లీటర్స్. దాదాపు మార్కెట్లో ఏంటంటే ఎక్కువ వెళ్తుంది.
ఇది ఎక్కువ సేలింగ్.
ఇది ఎక్కువ కరీంనగర్, నల్గొండ, ప్యాడీ ఏరియాలో వరి ఎక్కువ అయితే ఎక్కడ పండిస్తారో ఆ ఏరియాలకు వచ్చేసి ఇది
Tractor Spray Pump కూడా ఫస్ట్ ఇక్కడ నుంచే స్టార్ట్ అయింది.
ఫస్ట్ ఇక్కడ నుంచే స్టార్ట్ అయింది. మెయిన్గా సింగిల్ ఆటోల నుంచే స్టార్ట్ అయింది. ఈ విషయంలో ఏంటంటే క్వాలిటీ ఇవ్వాలి కస్టమర్కు.
అవును
క్వాలిటీ ఇస్తే ఒక సంవత్సరం నుంచి పది సంవత్సరాల వరకు వాళ్ళకి లైఫ్ వస్తుంది.
అవును.
నాసి రకం పంపులు ఇచ్చి ఈ సంవత్సరం కొని వచ్చే సంవత్సరం వచ్చే పంపులు నేను నమ్మను, అవసరం నాకు లేదు.
ఓకే,
ఎందుకంటే రైతు వల్ల నేను రూపాయి తింటున్నా, నా వల్ల కంపెనీలో పది మంది బతురు కాబట్టి అందరూ హ్యాపీగా ఉండాలి. కాబట్టి క్వాలిటీ విషయంలో వీపీఆర్ మాత్రం ఎప్పుడు కూడా కాంప్రమైజ్ కాడు.
ఇది ఎంత కాస్ట్ ఎంత?
ప్లస్ ఈ మోడల్కి వచ్చేసరికి ఇది సింగిల్ ఆటోలు అంటారు. దీంట్లో వచ్చేసి five hundred litres tank, tank వచ్చేసి సిక్స్ మంత్స్ ఉంటుంది. ఫ్రేమ్ కూడా వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. ప్లీజ్ దీనికి వచ్చేసి రెండు గన్నులు ఇస్తాము. మీకు బ్రాస్ కావాలంటే బ్రాస్, యాపిల్ అంటే యాపిల్, ఏదంటే ఆ గన్నులు ఇవ్వడం జరుగుతుంది. Plus Dutron company ten mm pipe మూడు వందల మీటర్లు ఇస్తాం మనము.
దీనికి త్రీ హండ్రెడ్ మీటర్స్ వస్తాయి.
త్రీ హండ్రెడ్ మీటర్స్ పైప్ వస్తుంది. దీనికి పంపు కెపాసిటీ వచ్చేసి మూడు రకాలు ఉంటాయి కస్టమర్ బేస్ని బట్టి. కొంతమంది సెవెన్ పాయింట్ ఫైవ్ హెచ్పి అడుగుతారు, కొంతమంది టెన్ హెచ్పి అడుగుతారు, కొంతమంది ట్వెల్వ్ హెచ్పి అడుగుతారు. అంటే దీని ప్రైస్ దాదాపుగా అరవై ఎనిమిది వేల నుంచి డెబ్బై ఐదు వేల మధ్యన పంపు హెచ్పిని బట్టి కెపాసిటీ మారుతుంది. ప్లస్ డెలివరీ కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో మొత్తం డెలివరీ ఎక్కడికైనా ఫ్రీ ఇస్తాం. కస్టమర్ ఇంటి వద్దకు ఫ్రీ డెలివరీ ఉంటుంది.
ఫ్రీ డెలివరీ, ఏ పంపు తీసుకున్నా ఫ్రీ డెలివరీ.
ఏ పంపు తీసుకున్నా ఫ్రీ డెలివరీ ఉంటుంది. ఇది ఉంది ఇది అని ఏం లేదు, ఈ నెల పెట్టడం వచ్చే నెల అనేది ఏం లేదు. మూడు వందల అరవై ఐదు రోజులు నేను ఎన్ని రోజులు ఈ ఫీల్డ్ ఉంటే అన్ని రోజులు మొత్తం ఫ్రీ డెలివరీ ఇస్తా.
ఓకే, ఈ పంపు ట్యాంకులు ఉన్నాయి కదా, ఈ ట్యాంకుల కలర్ వైట్ కనిపిస్తుంది, వేరే కలర్స్ కూడా ఇస్తారా?
అవును, మన దగ్గర వైట్ ఉంటుంది, ఆరెంజ్ ఉంటుంది, గ్రీన్ ఉంటుంది, ఎక్కువ బ్లూ కూడా ఉంటుంది.
బ్లూ ఉంటుంది.
కస్టమర్ ఏంటంటే రెగ్యులర్గా ఈ మూడు నాలుగు కలర్ అనేది ఎక్కువ అడుగుతూ ఉంటారు. బట్ why
ఓకే, ఏ కలర్ A colour కావాలంటే ఆ కలర్ ఇస్తారు.
ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మనం కస్టమర్లకు ఇస్తూ ఉంటాం.
రైతులు ఎక్కువ మాత్రం వైట్ అడుగుతారు, ఎందుకంటే వాటర్ లోపల ఈ మంచిగా కనిపిస్తుంది.
వైట్ అడుగుతారు, ఆ వాటర్ క్లియర్గా కనిపించడానికి కొంచెం కెమికల్ వాడతారు కదా, కొంతమంది ఏమో వేరే కలర్ అడుగుతారు, కొంతమంది ఎక్కువ కిరాయిలకి వెళ్ళే వాళ్ళేమో సైడ్ ఇట్లా కావాలని చెప్పేసి అడుగుతూ ఉంటారు.
దీంట్లో కూడా ఐరన్ క్వాలిటీ ఒరిజినల్గా.
ఒరిజినల్ టాటా ఐరన్ ఏదైనా సరే నేను దాదాపు వరకు ఒక వెయ్యి పంపుల వరకు ఇచ్చిన మార్కెట్లో ఒక టూ ఇయర్స్ దాదాపుగా. కస్టమర్లకి ఏంటంటే ఎక్కడ కూడా సింగిల్ ఫ్రేమ్ ఇరిపోయినట్లేదు. ఫ్రేమ్ ఎక్కడ ఇరుగుతుందంటే ఒకవేళ మనకు టూ ఇన్ వన్ మోడల్లో పైన ఏమన్నా వాళ్ళు ఎక్కువ Tractor టాప్ లేపుకున్నప్పుడు తెలియక తాగించుకుని ఇరగడం తప్పించి దాంతో అది ఇరిగే అవకాశం అయితే లేదు.
ఎంత హెచ్పి ఉన్న ట్రాక్టర్కి ఇది బాగా పనిచేస్తుంది?
మనకు దాదాపుగా ఇది వచ్చేసి మనకు థర్టీ ఎయిట్ ఫార్టీ హెచ్పి నుంచి fifty fifty five sixty H P వరకు నడుస్తుంది ఈ మోడల్ మొత్తం.
ఇది ప్యాడీ స్పెషల్.
ప్యాడీ స్పెషల్ ఇది ఓన్లీ ప్యాడీ స్పెషల్ ఇది అంటే ఇంకా ఫార్టీ హెచ్పి నుంచి సిక్స్టీ హెచ్పి వరకు వాళ్ళకి ఏ బండికైనా వాడుకోవచ్చు. ఇంకా మిగతా two hundred litres three hundred వచ్చేసి అది ట్వంటీ ఫైవ్ హెచ్పి నుంచి థర్టీ హెచ్పి వరకు వాడుకుంటాం మనం.
ఇది ఇది కూడా పెద్ద పంపులో ఇంకొక మోడల్ అనుకుంటా, చెప్పండి.
ఇది వచ్చేసి double auto roll.
Double auto roll.
ఇదేంటంటే ఎక్కువ ఏరియా ప్యాడీ ఏరియాలో కవరేజ్ చేసే వాళ్ళకు, మరియు కృష్ణా జిల్లాలో వచ్చేసి కరీంనగర్, సిద్దిపేట, జనగామ ప్లేస్ నల్గొండ ఏరియాలో కూడా కొంతమంది ఎక్కువ అడుగుతారు, ఈ మధ్యలో ఎక్కువ అడుగుతా ఉన్నారు. అంటే వాళ్ళకు వరి ఎక్కువ ఉంది, లోపలికి మేము వెళ్ళలేము, ఆరు వందల మీటర్ల పైప్తోని తక్కువ టైంలోనే ఎక్కువ పొలాన్ని కవర్ చేసుకోవడానికి వారు ఈ మోడల్. ఇది వచ్చేసి డబల్ ఆటో రోల్ అంటారు. దీనికి వచ్చేసి టోటల్గా డ్యూట్రాన్ పైపు టెన్ ఎంఎం, పైన వచ్చేసి వెయ్యి ఫీట్లు వస్తుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి వెయ్యి ఫీట్లు రావడం జరుగుతుంది. టోటల్గా రెండు వేల ఫీట్లు ఇస్తాము. ప్లస్ పంపు కెపాసిటీ వచ్చేసి ట్వెల్వ్ హెచ్పి పంపిస్తాము. మూడు గన్నులు ఇవ్వడం జరుగుతుంది. మూడు గన్నులకు ప్లస్ రెండు హైడ్రాలిక్ పైపులు, ఇరవై ఐదు ఫీట్ల water filling pipe with one year frame warranty ఉంటుంది, plus six months drum warranty ఉంటుంది. పైపు హెవీ క్వాలిటీ డ్యూట్రాన్ అనేది పైపు రావడం జరుగుతుంటుంది. ఆ గన్స్ వచ్చేసరికి మూడు యాపిల్ గన్నులు ఇవ్వడం జరుగుతుంటుంది.
మూడు గన్నులు ఇస్తారు.
మూడు గన్నులు ఇస్తాం, ఎందుకంటే కస్టమర్కు ఒకటి స్పేర్లో ఇస్తున్నాం అనమాట. బై మిస్టేక్ ఏమన్నా ట్రాన్స్పోర్ట్లో ఏమన్నా మిస్టేక్ అయినప్పుడు వాళ్ళకి ప్రాబ్లం లేకుండా మనం ఏమంటే గన్స్ కూడా మనము ఒక గన్ ఎక్స్ట్రా ఇవ్వడం జరుగుతుంది.
ఇది పొలం దగ్గర పెట్టి కూడా మనం రెండు సార్లు వాడుకోవచ్చా? అటు
వాడుకోవచ్చు, ఇద్దరు వ్యక్తులు కూడా మనం లాక్కెళ్ళి కొట్టుకోవచ్చు, కింద పైపు వాడుకోవచ్చు.
పైన పైపు వాడుకోవచ్చు, అటు కింద పైపు.
ప్లస్ మూడు వందల మీటర్లు అయిపోయిన తర్వాత కూడా మనము పైపు మొత్తం త్రీ హండ్రెడ్ మీటర్స్ లాక్కెళ్ళి బ్యాక్ సైడ్ ఉన్న ఇంకో త్రీ హండ్రెడ్ మీటర్స్ కూడా కనెక్టర్ ఉంటుంది, కనెక్టర్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది డబల్ ఆటో రోల్కి. ఆ కనెక్ట్ చేసుకుని కూడా మనం పైపు లాక్కెళ్ళి ఆరు వందల మీటర్లు కూడా ట్వెల్వ్ హెచ్ పంప్తో కొట్టుకోవచ్చు.
ఓకే.
కాకపోతే ఏంటంటే త్రీ హండ్రెడ్ మీటర్స్కి సిక్స్ హండ్రెడ్ మీటర్స్కి ప్రెషర్ విషయంలో ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ కొంచెం తక్కువ వస్తుంది. కాకపోతే మంచి ఈజీగా అయితే స్ప్రే చేసుకోవచ్చు.
ఈడ మనకి బెల్ట్లో క్వాలిటీ కూడా మంచిగా ఇస్తారా ఒరిజినల్?
బెల్ట్ నెంబర్ వన్ ఉంటుంది సార్, టైగర్ కంపెనీ కానీ ఫెన్నర్ కంపెనీ కానీ మంచి క్వాలిటీ యూజ్ చేస్తాము. ఒకవేళ మేము బై మిస్టేక్లు ఏమైనా బెల్టల్ మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించి కూడా ఇచ్చిన ఎమ్మటే ఒక వన్ వీక్లో కూడా బెల్టులు ఏమైనా ఖరాబ్ అయినా, వన్ వీక్లోనే గన్నులు ఏమైనా ఖరాబ్ అయినా piece to piece free of cost with delivery సహా మీకు కంపెనీ ఇస్తుంది మొత్తం.
ఇది ఎంత కాస్ట్ ఉంది ఇప్పుడు?
ఇది వచ్చేసి ఎయిటీ ఎయిట్ థౌసండ్ రూపీస్ ఉంటుంది, ఎనభై ఎనిమిది వేలు ఫ్రీ డెలివరీ, ఫార్మర్ ఇంటి వద్దకే వస్తుంది డైరెక్ట్.
ఎనభై ఎనిమిది వేలు.
ఇది ఇంకొక మోడల్ అనుకుంటా కదా?
ఇప్పుడు ఈ మోడల్ వచ్చేసి మార్కెట్లో టాప్ మోడల్ అంటారు, ఎక్కువ వాడతారు.
అచ్చా, ఎక్కువ
ఎందుకంటే ఇది టూ ఇన్ వన్ మోడల్ అంటారు. ఇది ఏంటంటే మార్కెట్లో ప్రతి ఏరియాలో వచ్చేసి పత్తి వరి అనేది ఎక్కువ, మిరప కూడా పత్తి వరి మిరపకు అనేది ఎక్కువ వాడతారు.
ఓకే. మిరప కూడా
వందల దాదాపు eighty percent seventy five percent two in one మోడల్ ఎక్కువ తీసుకో, ఫైవ్ హండ్రెడ్ లీటర్స్నే తీసుకుంటారు.
ఇదే కావాలంటారు.
దీని స్పెషాలిటీ ఏంటంటే మనకు పైన వరి కొట్టుకోవడానికి మూడు వందల మీటర్లు టెన్ ఎంఎం పైప్ రావడం జరుగుతుంది, మూడు హైడ్రాలిక్ పైపులు రావడం జరుగుతుంది, వైపర్లకు రెండు, ఆటోలకు ఒకటి రావడం జరుగుతుంది. Plus twelve H P pump with one year warranty. మీరు ఇందులో ఏ పంపు తీసుకున్నా వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. ఆయిల్ వాచర్లకు చిన్న చిన్న తప్పించి ఫిష్లో మీకు ఏమైనా ప్రాబ్లం వచ్చిందో, ఒకవేళ ఫిష్ ఏమైనా ఇరిగింది అనుకోండి, విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు పంపు మా దగ్గర పంపించండి, మీకు దగ్గర నుండి వచ్చి ఇంకో పంపు తీసుకుని వెళ్ళండి. కస్టమర్ను వెయిట్ చేయించే పని మేము చెయ్యము.
ఓకే.
ఎందుకంటే ఫార్మర్కు పని ఉంటుంది కాబట్టి మేము వారంటీలో క్లెయిమ్ చేస్తాము అని చెప్పేసి కొంతమంది చెప్తా ఉంటారు.
అవును అవును.
మా దగ్గర అట్లాంటి అవసరం, మేము వారంటీ ఇస్తాం వన్ ఇయర్, కానీ మీకు ఒకవేళ బై మిస్టేక్లో పంపు కూడా క్రాంక్ వలిపోతే మీరు వచ్చైనా సరే తీసుకెళ్ళండి, మేమైనా అంటే ఎమ్మడే పంపించేస్తాం, మాకు ఆ పంపు రీప్లేస్మెంట్ చేయండి. ప్లస్ ఈ మోడల్ వారంటీ అంటే ఇట్లా ఉంటుంది.
ఓకే, అది కూడా ఇచ్చారు వ్యారంటీ అంటే ఇది అసలైన వ్యారంటీ.
చాలా మంది ఏంటంటే మేము రిపేర్ చేసి ఇస్తామని చెప్పేసి రైతులను చాలా ఇబ్బంది పెడతారు. ఎందుకంటే వీపీఆర్ అంటే మార్కెట్లో ఒక ట్రస్టెడ్ కంపెనీ, క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కాడు. ఫార్మర్కి ఏదైనా వారంటీ ఇచ్చినా కానీ వారంటీ విషయంలో కూడా నేను కాంప్రమైజ్ కాను.
ఓకే, దీని కాస్ట్ ఎంత?
ఇప్పుడు ఈ మోడల్ వచ్చేసి మనకు టూ ఇన్ వన్ అంటారు. ప్లస్ బ్యాక్ సైడ్ వచ్చేసి రెండు గన్నులు రావడం జరుగుతుంది. ఇది పత్తికి కానీ వైపర్కి కానీ ప్లస్ మిర్చి పంటలకు కానీ వాళ్ళకు నచ్చిన విధంగా కొంతమంది వైపరు ఏ విధంగా ఉంటే ఆ విధంగా గన్నులు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. వన్ ఫీట్ నుంచి సిక్స్ ఫీట్ వరకు కూడా గన్ అడ్జస్ట్మెంట్ చేసుకొని కూడా Spraying చేసుకునే అవకాశం ఉంటుంది.
కాస్ట్ ఎంత ఇది?
కాస్ట్ వచ్చేసి ఎయిటీ ఎయిట్ థౌసండ్. రెండు బ్రాస్ గన్నులు ఇస్తాము, రెండు యాపిల్ గన్నులు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
Twenty five feet water filling pipe కూడా ఇస్తాము. మొత్తం సెటప్ వచ్చేసి ఎనభై ఎనిమిది వేలు. ప్లస్ ఇంకొకటి నేను ఏం చెప్తున్నా అంటే మీది ప్రైస్ ఎక్కువ ఉంది అని ఎందుకు ఉంటుంది అంటే నాది క్వాలిటీ ఎక్కువ ఉంటుంది. ఫ్రేమ్ క్వాలిటీ కానీ, పైప్ క్వాలిటీ కానీ, హైడ్రాలిక్ పైపులు కానీ, మనం ఇచ్చే వాటర్ ఫిల్లింగ్ పైప్ కానీ ఏదైనా సరే క్లారిటీగా మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే ఫార్మర్స్ మీరు తెలుసుకోవాలి.
మీరు ఫస్ట్ చెప్పేసారు కదా ఈజీగా పైప్ కాడ.
మీరు ఫస్ట్ కంపెనీ దగ్గర రండి, నా మిషన్ మీకు ఇస్తా, తీసుకుపోయి వే వే మిషన్ మీద పెట్టుకోండి, నేను ఇచ్చే సెటప్ మొత్తం ఇస్తా, నాది ఎంత వెయిట్ వస్తుంది, ఇంకో కంపెనీ ఎంత వెయిట్ వస్తుందో చూసుకోండి, మీకు క్వాలిటీ అనేది అక్కడనే అర్థమైపోతుంది.
అవును.
ఈ వీడియో ద్వారా నేను రైతులకు చెప్తా ఉన్నా, గమనించండి.
ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఇది ఇదెంత హెచ్పి గల ట్రాక్టర్కి బాగా పనిచేస్తుంది?
ఇప్పుడు టోటల్ ఇది కూడా ఫార్టీ హెచ్పి నుంచి ఫార్టీ ఫైవ్, ఫిఫ్టీ, సిక్స్టీ ఏ బండికైనా వేసుకోవచ్చు, ఏ బండికైనా వేసుకోవచ్చు, మనకి ఈజీ ఉంటుంది మొత్తం.
మినిమం ఫార్టీ హెచ్పి. ఓకే, ఇది ఒక మోడల్.
ఇదొక మోడల్ మనకి.
ఈ హెచ్డిపి పంపు దీనికి అన్నిటికీ నటరాజ్ ఇస్తారు కదా?
అన్నిటికీ మేము నటరాజే ఇస్తాము. యాస్పీ ఇవ్వచ్చు కదా కొంతమంది అడుగుతున్నారు, నేను యాస్పీ ఏది ఇవ్వనండి, ఎందుకంటే వాళ్ళు మనకు వారంటీ ఇవ్వట్లేదు కాబట్టి క్వాలిటీ కూడా యాస్పీ వల్ల తగ్గిపోయింది. కొన్ని రోజుల క్రితం కూడా ఫార్మర్స్ ఫోన్ చేసి ఇట్లా యాస్పీ తీసుకున్న నెల రోజుల క్రితం వారానికి ఇలా రన్ చేసామంటే ఇలా ఆయిల్ సీల్ పోతుంది, చాలా ఇబ్బంది ఉండే. మన నటరాజ్ క్వాలిటీ బాగుంది కాబట్టి మనం ప్రజెంట్ నటరాజే ఫార్మర్స్కి ఇవ్వడం జరుగుతుంది.
కానీ నటరాజ్ బాగుంది. ఓకే, చెప్పండి ప్రశాంత్ గారు, ఇదేం మోడల్?
ఇది వచ్చేసి త్రీ ఇన్ వన్ మోడల్ అంటారు, three in one model.
Three in one model.
Plus కొంతమంది ఫార్మర్స్ ఏంటంటే ఇప్పుడు మనకు మహబూబ్ నగర్ జిల్లాలో ప్లస్ అనంతపురం జిల్లాలో కానీ కొన్ని ఏంటంటే మనకు మ్, పల్లి అనేది ఎక్కువ, గ్రౌండ్ నట్ అనేది ఎక్కువ ఉంటుంది. కొంతమందికి కృష్ణా జిల్లాలో కూడా మనకి ఏది మన చ- పంటలు కొన్నాము పెసర్లు బెబ్బర అనేది ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఏంటంటే భూమితో ఎక్కువ యూజ్ చేస్తారు, వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. ప్లస్ ఏంటంటే three in one model speciality ఏంటంటే పత్తికి కొట్టుకోవచ్చు, వరికి కొట్టుకోవచ్చు, విత్ పల్లికి భూమి రాడుతో భూమితో కొట్టుకోవచ్చు. ఇది మొత్తం టాప్ మోడల్. ఇది మార్కెట్లో ఒక ట్వంటీ నుంచి థర్టీ పర్సెంట్ చాలా మంది దీనికి ప్రిఫర్ చేస్తారు. ఇది ఎ- ఎందుకు ప్రిఫర్ చేస్తారంటే స్లిమ్ వీల్స్ ఉంటాయి.
స్లిమ్ వీల్స్, అవును.
స్లిమ్ వీల్స్ ఇదేంటంటే వీల్స్ ఫిట్ చేసుకొని దాని తర్వాత ఈ బూమ్ రాడ్ వేసుకొని ఏంటంటే పత్తి పంట కానీ మిర్చికి కానీ వీలైతే వరి అంటే ఒక ఫీట్ వరకు దిగబడే వరి పొలాల్లో కానివ్వండి, ప్లస్ ఇక్కడ శనగ చేలల్లో కానివ్వండి, పెసర చేలల్లో కానివ్వండి, ఈ బూమ్ రాడ్తోని ప్లస్ పోవాకులో కూడా ఈ బూమ్ రాడ్తో యూజ్ చేసుకోవడం జరుగుతుంది.
ఇది బూమ్ రాడ్ మోడల్ అంటే ఇది మొత్తం
ఈ boom rod model three in one అంటేనే బూమ్ రాడ్, వైపర్ కూడా ఉంటుంది.
బూమ్ రాడ్ వస్తుంది, వైపర్ కూడా వస్తుంది.
మొత్తం ఎట్ ఏ టైంలో మీకు ఏదైనా ఏది కావాలంటే అది యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
దీనికి వచ్చేసి మనకు త్రీ హండ్రెడ్ మీటర్స్ పైప్ రావడం జరుగుతుంది, డ్యూట్రాను plus back side wiper system ఉంటుంది. దీనికి మూడు గన్నులు వస్తాయి, మూడు హైడ్రాలిక్ పైపులు రావడం జరుగుతుంది. పంపు ట్వెల్వ్ హెచ్పి పంప్ వస్తుంది. విత్ చెప్తున్నా, ఇది ట్వెల్వ్ హెచ్పి పంప్ వస్తుంది.
నాజిల్ ఎన్ని వస్తాయి వెనకాల మనకి?
దాని బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు ట్వంటీ ఫోర్ ఫీట్ బూమ్ రాడ్ వస్తుంది, ట్వంటీ నాజిల్స్ ఉంటాయి. వన్ అండ్ హాఫ్ ఫీట్కి ఒక నాజిల్ రావడం జరుగుతుంది. మంచి క్వాలిటీ ఉంటుంది. నాజిల్స్ కూడా బ్రాస్ క్వాలిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది.
వెనకాల మీ బూమ్ రాడ్ క్వాలిటీ కూడా ఐరన్ క్వాలిటీ ఎట్లుంటుంది?
ఐరన్ క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది సార్. ఎందుకంటే స్టార్టింగ్లో ఒక మోడల్ ఉంది, ఇప్పుడు ఇంకా అప్డేటెడ్ మోడల్ తీసుకొచ్చాము. ఫార్మర్స్కి ఎటువంటి ఇబ్బంది లేదు. కొంతమంది ఏంటంటే ఇంకా మాకు నలభై ఫీట్ కావాలి, నలభై ఐదు ఫీట్ కావాలని అంటారు. కాకపోతే ఏంటంటే వాళ్ళ ఏరియాలలో ఏంటంటే మీకు మధ్యలో చెట్లు కానీ పుట్టలు అంటే రాళ్ళ పుట్టలు ఇట్లాంటివి లేకుంటేనే మీకు కంఫర్టబుల్గా నడుస్తుంది.
అవును
ఇప్పుడు తెలియక ఏమన్నా మీరు రప్పున మలిపారంటే అంత పెద్దది ఏమైతే ఫ్రేమ్ బెండ్ అయిపోతుంది.
అవును అవును.
అంటే మాకు ఫార్మర్కి ఏ విధంగా సెట్ అవుతుందో ట్వంటీ ఫోర్ ఫీట్ వరకు మాకు మంచిగా అనిపించింది. మేము రైతులకు అదే ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము.
ట్వంటీ ఫోర్ ఫీట్ అయితే కరెక్ట్ ఉండదు, సెట్ అయితే ట్రాక్టర్కి.
Twenty four feet weight perfect ఉంటుంది. మనము రన్నింగ్లో మంచి ఈజీ ఆపరేట్ చేసుకోవచ్చు. మనం ఒక ఇప్పుడు పొలం గెట్టు ఉందనుకో, పొలం గెట్టు నుంచి ఒక పది ఫీట్ల ముందరనే మళ్ళీ వేసాం అనుకో, మొత్తం క్లియర్గా మొత్తం ఏరియా అనేది కవర్ కావడం జరుగుతుంది.
ఓకే, దీని కాస్ట్ ఎంత?
దీని కాస్ట్ వచ్చేసి లక్ష ఎనిమిది వేల రూపాయలు. ఇది లక్ష ఎనిమిది వేలు with free delivery, home delivery వచ్చేస్తుంది ఫార్మర్స్కి మొత్తం ఎక్కడ.
లక్ష ఎనిమిది వేలు. ఇది ఇది ఒక మోడల్.
ఇది త్రీ ఇన్ వన్ మోడల్ ఇది.
ప్రశాంత్ రెడ్డి గారు, ఇంతకుముందు మీరు చూపించిన పంపులన్నీ మినీ ట్రాక్టర్లకి అదేవిధంగా పెద్ద ట్రాక్టర్లకి సమానమైనటువంటి, అంటే అందులో ఉన్న మోడల్స్ ఇందులో ఉన్న మోడల్స్ సేమ్, అట్లా టూ వేరియంట్లో చూపించారు.
అవును.
ఇవేం కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. ఇదేంది?
ఇప్పుడు ఇదంటే ఏంటంటే ఇప్పుడు మనకు ఫార్మర్స్కి వచ్చేసి చాలా మంది ఇప్పుడు ఏదైనా డ్రాగన్ ఫ్రూట్ అనేది మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ ఉంది.
అవును అవును
కొన్ని కొన్ని ఏరియాలో కొత్తగా రైతులు రావడం జరుగుతుంది. డ్రాగన్ ఫ్రూట్లు ఏంటంటే మార్కెట్లో మిస్ట్ స్ప్రేయర్స్ ఉన్నాయి, మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ప్లస్ ఏంటంటే అవి కొంచెం కాస్ట్లీ ఉంటాయి.
అవును.
వాళ్ళకి ఏంటంటే ఈ బటర్ఫ్లై వైపర్ అంటారు దీన్ని.
అచ్చా, బటర్ఫ్లై.
బటర్ఫ్లై వైపర్ ఏ దగ్గర సీతాకోక చిలుక బయటకు ఎట్లా ఎగురుతుందో బటర్ఫ్లై వైపర్ కూడా సేమ్ యాస్టీస్గా అట్లే వర్కింగ్ అవుతుంది. ప్లస్ దీనికి వచ్చేసి ఏంటంటే మొత్తం ఆరు గన్నులు ఇవ్వడం జరుగుతుంది. ఆరు యాపిల్ గన్స్ ఉంటుంది. మంచి ఫ్లవరింగ్ అనే సిస్టమ్ వస్తుంది మనకు. ప్లస్ వచ్చేసి ఏంటంటే కొంతమందికి మాకు డ్రాగన్ ఫ్రూట్ ఉంది, ప్లస్ వరి కూడా ఉంది. ఈ వరి ఉందన్న వాళ్ళకి ఏంటంటే ఈ పైప్ సిస్టమ్ కూడా మనం ఇచ్చామన్నమాట. ఇది మార్కెట్లో ఇది వచ్చేసి మూడు వందల మీటర్లు టెన్ ఎంఎం పైప్ వస్తుంది మొత్తం, ఓన్లీ డ్యూట్రాన్, వేరేది వాడము.
ఓకే, ఇది ఎన్ని మీటర్ల పైప్ వస్తుంది ఇలా? ఓకే,
ప్లస్ పంప్ కెపాసిటీ వచ్చేసరికి ట్వెల్వ్ హెచ్పి పంప్ వస్తుంది, విత్ వన్ ఇయర్ వారంటీ ఉంటుంది.
ట్వెల్వ్ హెచ్పి ఇస్తారు.
మూడు గన్నులు ప్లస్ మూడు హైడ్రాలిక్ పైపులు, ఆరు గన్నులకు ప్లస్ మేము రెండు గన్నులు కూడా రెండు ఎక్స్ట్రా ఇస్తాము స్పేర్ కోసము. మొత్తం ఎనిమిది గన్నులు రావడం జరుగుతుంది.
ఇప్పుడు మీరు వెనకాల మీరు బటర్ఫ్లై మోడల్ ఇచ్చారు కదా, ఆ వెయిట్ ఆపుతుందా పోయేటప్పుడు కిందికి బెండి?
అవును, హండ్రెడ్ పర్సెంట్ అది. ఎందుకంటే క్వాలిటీ బరాబర్ ఉంటే వెయిట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎటువంటి ఫార్మర్కి ప్రమాదం అనేది ఉండదు. మనం ఒక ఫార్మర్కి ఎంతవరకు సాటిస్ఫాక్షన్ ఉంటాడు, ఎంతవరకు సెట్ అవుతుంది, అది ఒక సిస్టమ్ వర్క్ ద్వారా మాత్రం చూసిన తర్వాతనే మనం అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
ఎంత దీని కాస్ట్ ఎంత సార్?
దీని కాస్ట్ వచ్చేసి మొత్తం ninety five thousand with free delivery వస్తుంది ఫార్మర్ ఇంటికి.
బటర్ఫ్లై మోడల్ మొత్తం ఫ్రేమ్ కూడా మీరే ఇచ్చేస్తారు.
ఆ మొ ఆ ఫ్రేమ్ మొత్తం టోటల్ సెటప్ అంతా.
ఓకే, ఇది పైప్లో బటర్ఫ్లై మోడల్ కూడా ఎల్లో పైప్ ఇస్తున్నాం కూడా మీరు.
ఆ బటర్ఫ్లై వైపర్కి ఏంటంటే గన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి పైప్ ఫోల్డింగ్ కాదు కాబట్టి దానికి వచ్చేసి మనము ఎల్లో కలర్ పైప్స్ ఇస్తాము. Heavy quality five five layer ఉంటుంది, దాదాపు ప్రాబ్లం వచ్చే అవకాశం ఉండదు. ప్లస్ ఈ రోలింగ్ మాత్రం మనం హైడ్రాలిక్ పైప్ ఇవ్వడం జరుగుతుంది.
పైన బటర్ఫ్లై మూడు లైన్లు వచ్చినట్టుంది కదా,
ఇక్కడ వచ్చేసి మూడు లైన్లు, ఇక్కడ వచ్చేసి మూడు లైన్లు, మొత్తం ఆరు ఉంటాయి. ఆరు ఇట్లా ఆరు గన్నులు వచ్చేస్తాయి మనం.
పైన మోడల్ మనకు పైన వద్దు, రెండే చాలనుకుంటే కూడా అట్లా పెట్టుకోవచ్చా? ఆఫ్ చేసుకో,
ఆ పెట్టుకోవచ్చు. మీరు ఏ గన్ను అవసరం ఉంది లేదనుకున్నా సరే అక్కడ పైపు కనెక్షన్ ఇట్లా బంద్ చేసు గన్ను బంద్ చేసుకుంటే సరిపోతుంది, మనకి ఇబ్బంది ఏముండదు.
అట్లా కూడా చేసుకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవచ్చు.
దీంట్లో కూడా మనకు five hundred litres water.
ఇది five hundred litres tank, frame అయినా వన్ ఇయర్ వారంటీ, హెచ్డి పైన వన్ ఇయర్ వారంటీ ఉంటుంది.
బటర్ఫ్లై మోడల్ మనం ఫైవ్ హండ్రెడ్ లీటర్స్ డ్రమ్తో ఎన్ని ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు?
ఇప్పుడు దాదాపు మనము ఒక ప్రెషర్ కొంచెం ఎక్కువ పెట్టుకుంటే ఫోర్ ఎకర్స్, కొంచెం తక్కువ పెట్టుకుంటే ఫైవ్ ఎకర్స్.
మిగతా పంపులు అయితే మనకు ఒక ట్యాంక్ ఎన్ని ఎకరాలు?
ఏదైనా యావరేజ్ ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ లీటర్స్ కెపాసిటీ వచ్చేసరికి అది పత్తికైనా వరికైనా నాలుగు నుంచి ఐదు ఎకరాలు ఈజీగా వస్తుంది. కొంచెం ప్రెషర్ ఎక్కువ పెట్టుకుంటున్నాం నాలుగు ఎకరాలు వస్తుంది, కొంచెం తక్కువ పెట్టుకుంటున్నాం ఐదు ఎకరాలు వస్తుంది. అది ఇది బటర్ఫ్లై మోడల్.
బటర్ఫ్లై మోడల్ ఇది ఒక మోడల్.
ఇది వచ్చేసి
ఓకే, ఇంకో బటర్ఫ్లైలో కూడా ఇంకో మోడల్ కనిపిస్తుంది కదా ఇక్కడ.
అంటే ఓన్లీ డ్రాగన్ ఫ్రూట్ తోట కోసం మాత్రమే.
ఇది ఓన్లీ డ్రాగన్ ఫ్రూట్ తోట.
ఇదేంటంటే వరికి డ్రాగన్ ఫ్రూట్ కొట్టుకోవచ్చు. ఈ మోడల్ అంటే ఓన్లీ డ్రాగన్ ఫ్రూట్కే, పైప్ ఉండదు, దీనికి ట్యాంక్ ఉంటుంది.
అసలు దీనికి ఇంకా పైప్ అనేది ఉండదు, ఓన్లీ ట్యాంకు బటర్ఫ్లై.
ప్లస్ దీనికి ఒక స్పెషాలిటీ ఏంటంటే దీనికి దీనికైనా ఏంటంటే దీనికని కాదు, ఫైవ్ హండ్రెడ్ లీటర్స్లో ప్రతి ఒక్క దానికి ఏంటంటే మామిడి తోటలు పెద్ద పెద్ద ఉన్నాయనుకోండి, ఇదే హెచ్టిపి పంపుకు twenty five twenty five meters pipe కానీ ఫిఫ్టీ ఫిఫ్టీ మీటర్స్ పైప్ కానీ సపరేట్గా కొనుక్కొని ఎక్స్ట్రా చార్జ్ చేస్తారు.
అవును.
అది తీసుకొని దానికి ఒక గన్నులు సపరేట్ ఎక్స్ట్రా తీసుకుంటే మామిడికి కూడా మనం హైట్లో ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఫీట్ వరకు హైట్ వెళ్తాయి గన్స్, మంచి ప్రెషర్ వస్తుంది. అట్లా కూడా మనం Spraying చేసుకోవచ్చు.
దీని కాస్ట్ ఎంత?
దీని కాస్ట్ వచ్చేసి seventy five thousand rupees, seventy five thousand ఉంటుంది.
Seventy five thousand. మనకి ఇప్పుడు వాటర్ ఫ్లోయింగ్ కూడా కింది నుంచి దాదాపు మూడు లైన్లు పైకి దాదాపు ఒక రెండు మీటర్లు ఉంది.
అవును,
ఈజీ రెండు మీటర్లు ఫ్లోయింగ్ మంచిగా వస్తుందా వాటర్?
ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు మనం సెవెంటీ ఫైవ్ థౌసండ్లో వచ్చేసి ఒక ten H P seven point five ఉంటుంది. సెవెంటీ ఎయిట్ థౌసండ్ ఏంటంటే ట్వెల్వ్ హెచ్పి ఇవ్వడం జరుగుతుంది.
దీని కాస్ట్ ఎంత మనకి?
ఒకవేళ సెవెంటీ ఫైవ్ నుంచి సెవెంటీ ఎయిట్ రెండు మూడు వేల రూపాయలు వేరియన్స్ ఉంటుంది. పంపు కెపాసిటీ మారితే ఇప్పుడు ట్వెల్వ్ హెచ్పి వేసుకుంటే సెవెంటీ ఎయిట్ ఉంటుంది. ఒకవేళ సెవెన్ పాయింట్ ఫైవ్ తక్కువ వేసుకుంటే ఒక రెండు మూడు వేల రూపాయలు తగ్గే అవకాశం ఉంటుంది.
ఇదే సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ థౌసండ్ మధ్యలో.
దీని దీనికి కూడా మనకు వన్ ఇయర్ పంప్ వారంటీ వస్తుంది, వన్ ఇయర్ ఐరన్ వారంటీ వస్తుంది, సిక్స్ మంత్స్ డ్రమ్ వారంటీ వస్తుంది. గన్స్ కూడా మనం వారంటీలో ఇస్తున్నాము.
ఓకే
దాదాపు ఒక వన్ మంత్ వరకు టూ మంత్స్ కానీ గన్స్ కూడా ఇస్తున్నాం. ఎన్ని మనం ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం ఉన్నా లేకపోతే సిక్స్ మంత్స్లో కానీ ఒక త్రీ మంత్స్లో కానీ ఏమైనా మేజర్గా ప్రాబ్లం వచ్చినా కానీ ఫార్మర్స్ కన్నా రీప్లేస్మెంట్ చేయడం జరుగుతుంది.
ఓకే, ఇది ఒక మోడల్.
ఇది ఒక మోడల్.
ఇది ఇట్లా ఈ ఇన్ని రకాలు ఉన్నాయి దాదాపు మీ దగ్గర.
ఇన్ని రకాలు ఉన్నాయి. ప్లస్ ఇవి కాక మన దగ్గర ఏంటంటే పెట్రోల్ స్ప్రేయర్స్ ఉన్నాయి.
ఓహో.
పెట్రోల్ మోడల్ వచ్చేసి టూ స్ట్రోక్లు ఉన్నాయి, ఫోర్ స్ట్రోక్లు ఉన్నాయి. అగ్రిమాట్ కంపెనీ ఉంది, ఆదియోగి ఉంది, సంపూర్తి ఉంది.
ఉమ్.
పోర్టబుల్లో వచ్చేసి కూడా మూడు కంపెనీలు, టూ స్ట్రోక్ ఉంది, ఫోర్ స్ట్రోక్ ఉంది.
ఉమ్.
బ్యాటరీ స్ప్రేయర్స్ ఉన్నాయి. అన్ని రకాల స్ప్రేయర్స్ దాదాపు మన దగ్గర కూడా దాదాపు ముప్పై నుంచి నలభై రకాల స్ప్రేయర్స్ ఉంటాయి. కాకపోతే ఏంటంటే మార్కెట్లో వాళ్ళకి నచ్చిన విధంగా అనేది వాళ్ళు పర్చేజ్ చేస్తూ ఉంటారు. నియర్ బై దగ్గర ఉన్న వాళ్ళు వాళ్ళ దగ్గర తీసుకుంటారు.
ఉమ్.
కొంచెం మన క్వాలిటీ పరంగా అనుకున్న వాళ్ళు మన దగ్గరికి రావడం జరుగుతుంది, మన దగ్గరికి వస్తారు.
మీ దగ్గరకు వస్తారు. మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియోలో విపిఆర్ అగ్రో ఇండస్ట్రీస్ వాళ్ళు రెండు తెలుగు రాష్ట్రాల రైతులకి ట్రాక్టర్ స్ప్రే పంపుల నుండి అన్ని రకాల మోడల్స్ చూపించడం జరిగింది. మార్కెట్లో ఎక్కడెక్కడో తీసుకునే పంపులతో పోల్చుకున్నట్టయితే మా దగ్గర ఉన్న పంపులలో మాత్రం హై క్వాలిటీ ఉంటాయి, మన్నికలో బాగా ఉంటాయి. కావాలంటే వే బ్రిడ్జి దగ్గరకు వెళ్ళి తీసుకెళ్ళి మా పంపు వెయిట్ చూసుకోండి, అక్కడ మీకు క్వాలిటీ అర్థమవుతుందని కూడా చెప్తున్నారు. కాబట్టి ఇందులో దీంతో పాటు రైతులకు ప్రత్యేకమైన ఆఫర్ ఏంటంటే ఫ్రీ డెలివరీ ఇవ్వడంతో పాటు ఫ్రేమ్కి వన్ ఇయర్ వ్యారంటీ ఇస్తున్నారు. ఎవరు ఇయర్ ఫ్రేమ్ తీసుకున్న తర్వాత మీకు ఎవరైనా ఆ రైతులు అనుకోకుండా ఫ్రేమ్ ఇరిగిపోయిన సందర్భంలో కూడా మీకు పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ చేస్తామని చెప్తున్నారు. ఇటు నటరాజ్ హెచ్డిపి పంపులో కూడా మీకు వ్యారంటీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇంత మంచి క్వాలిటీ గల పంపు బయట మార్కెట్లో దొరికేదానికి మాకు ఒక ఐదారు వేల డిఫరెన్స్ ఉంటుంది. కానీ దీనికి దీన్ని ఇది తీసుకు మా పంపులు తీసుకోవడం వల్ల మాత్రం రైతులకు దీర్ఘకాలంలో వాడుకునే అవకాశం ఉన్నది. ఇప్పటివరకు దాదాపు రెండు సంవత్సరాల్లో వెయ్యికి పైగా పంపులు ఇచ్చాను, కానీ ఇంతవరకు ఏ రైతు కూడా ఖరాబ్ అయిందంటే తీసుకొచ్చినానని చెప్పి ఏ రైతు కూడా రాలేదని చెప్తున్నారు. కాబట్టి నాణ్యమైనటువంటి క్వాలిటీ గల పంపు ఎవరికైనా కావాలనుకుంటే విపిఆర్ అగ్రో ఇండస్ట్రీస్ నల్గొండ వారిని సంప్రదించవచ్చు. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో రకరకాల ట్రాక్టర్ స్ప్రే పంపు యొక్క సమాచారం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.